నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి శీనన్న. సో ఇప్పుడు ఒక ట్రెండ్ అయిపోయింది. ట్రెండ్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఒక స్క్రీన్ కొనుక్కొచ్చుకొని ఒక రూమ్లో పెట్టుకొని కనీసం అవగాహన లేకుండా కేబుల్ ఛానల్ కాదు, మరి శాటిలైట్ ఛానల్ కాదు, ఆన్లైన్ మీడియా పెట్టుకొని, సరే ఆన్లైన్ మీడియా పెట్టుకోండి వద్దంటలేం మేము, బట్ సామాన్య ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఉంటే, ప్రజలకు అన్యాయం జరిగిందంటే, ఎక్కడైనా ప్రభుత్వ భూములు అన్యాయంగా కబ్జా చేశారంటే దాన్ని ప్రజలకు చెందుతుంది కాబట్టి దాని పరంగా మీరు పోరాడండి, బాగుంటుంది. కానీ వ్యాపార నిమిత్తం కొందరు పొట్టకూటి కోసం కొన్ని షెడ్లు ఏర్పాటు చేసుకొని మరి ఒక నలుగురికి జీవనం కొనసాగించడానికి మరి కొన్ని హోటల్సే కావచ్చు, టిఫిన్ సెంటర్సే కావచ్చు ఏర్పాటు చేసుకుంటే, మీకు షెడ్ల పర్మిషన్ ఉందా, మీకు పర్మిషన్ ఓడిచ్చిండు, మమ్మల్ని కలవండి, లేదంటే మీ వార్తేస్తాం, లేదంటే మిమ్మల్ని గులగొట్టిస్తాం అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తూ పనికిరాని వీడియోలు చేస్తూ మరి అధికారులు ఎలాంటి రూపాయి తీసుకోకుండా జెన్యున్గా వర్క్ చేస్తున్నటువంటి అధికారుల పైన నువ్వు 15 లక్షలు లంచం తీసుకున్నావు, నువ్వు 20 లక్షలు లంచం తీసుకున్నావు అని చెప్పేసి వితౌట్ ప్రూఫ్స్ ఏం లేకుండా వాళ్ళ పైన వీడియోలు చేస్తూ సోషల్ మీడియా వైరల్ చేస్తున్నారు. తెలిసి మరి ఏ అధికారి పైన కూడా మరి నీ దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేకుండా నువ్వు లంచం తీసుకున్నావు అనే రైట్స్ ఏ జర్నలిస్టు కూడా లేదు, ఏ వ్యక్తికి కూడా లేదు. కావాలని అధికారుల పైన మన్నెత్తు పోసే ప్రయత్నం చేస్తే మరి మీ పైన కూడా మన్నెత్తిపోయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఎగ్జాంపుల్ తీసుకుంటే మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఒక దగ్గర షాప్ నిర్మిస్తే మరి అక్కడ బాగా ట్రాఫిక్ డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి కాలనీ వాళ్ళు ఇబ్బంది పడి వాళ్ళందరూ కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో అధికారులు దానిపైన చర్య తీసుకోవడం జరిగింది. మరి ఇంకో షెడ్ నిర్మిస్తుంటే మరి అక్కడికి ఓ కెమెరా పట్టుకొని ఒక 10 మందిని టీంని వేసుకొని వచ్చి వీడియోలు తీస్తూ మీరు మాకు వచ్చి కలవాలి, మమ్మల్ని కలవకుండా ఎట్లా చేస్తారంటే ప్రతి ఒక్కరికి పంచి పెట్టడానికి ఎవ్వడు కూడా నోట్ల కట్టలు పట్టుకొని ఇక్కడ ఎవ్వడు లేడు. దయచేసి బ్రదర్ మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఇష్టం వచ్చినట్టు అధికారుల పైన హవాకులు చవాకులు ఇట్లనే చేస్తాం, ఇట్లనే వీడియోలు చేస్తామంటే తప్పకుండా ప్రజలు మీకు సమాధానం చెప్పే దినం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీకు ప్రజల నుంచి సమాధానం చెప్పే దినం వస్తుంది. ఆ ప్రజలే మిమ్మల్ని ఎన్నడో ఒకరోజు మరి మీ ఈపు సాపు చేసే దినాలు కూడా వస్తాయని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. దయచేసి పొట్ట కూటి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఏ షెడ్లే కావచ్చు, ఏ నిర్మాణాలే కావచ్చు, వాటి దగ్గరకు పోయి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. మీకు చేతనైతే మహేశ్వరం నియోజకవర్గంలో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రభుత్వ భూములు చాలా కబ్జా అయినే ఉన్నాయి. వాటి దగ్గరకు పోయి ప్రజల ఆస్తిని కాపాడండి. అప్పుడు మీరు నిజమైన జర్నలిస్టులు అని చెప్పేసి నేను మాట్లాడతా. ఓకేనా? Kindly respecting you. దయచేసి పిచ్చి పిచ్చి వీడియోలు మానుకొని ప్రజలకు ఉపయోగపడే వీడియోలు చేస్తారని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఉంటాం అలా.